ఎంత మంచి స్టోరీ అంటే, నాలాంటోడు మీలాంటోడు ఎవరైనా ఒక సామాన్యులు బ్యాంక్కి వెళ్ళి సార్ ఒక లక్ష రూపాయలు లోన్ ఇవ్వండి సార్ అంటే మనకి చుక్కలు చూపిస్తారు వాళ్ళు. చుక్కలు, ఆ card pan card మన మీద దాదాపు ఒక వంద సంతకాలు చేయించుకుంటారు.
ఆ కార్డు, ఈ card, PAN card, ration card, voter card ఇవన్నీ ఉన్నాక కూడా మళ్ళీ షూరిటీ
వంద షూరిటీకి ఇంకో ఇంకో ఇద్దరిని తెమ్మంటారు, టార్చర్ పెడతారు. కానీ వీళ్ళకి మాత్రం మళ్ళీ వీళ్ళు ఎవరో కాదు, పెద్ద పెద్దోళ్ళు,
వాళ్ళనే నమ్ముతారు బ్యాంకులు, దొంగలకే కదా
ఒక ఎంపీ, ఎంపీ భర్త, వీళ్ళందరూ కలిసి చేసిన ఒక భారీ స్కామ్. ఎంత హైలైట్ స్కామ్ అంటే చూడండి, ఒక ప్రభుత్వ భూమి మీద లోన్ తీసుకున్నారండి వీళ్ళు. ప్రభుత్వ భూమి, గవర్నమెంట్ ల్యాండ్ మీద ఏడు వందల కోట్ల లోన్ తీసుకొని ఆ లోన్ ఎగ్గొట్టారు.
గవర్నమెంట్ ల్యాండ్ మీద
ఎవరికి? L I C corporate L I C housing finance లిమిటెడ్కి.
పట్ట భూములు ఉంటే కూడా నమ్మని,
వీళ్ళు ఏం చేసిందో తెలుసా? lic లోన్ ఇచ్చింది, లోన్ ఇచ్చింది ప్రభుత్వం మీకు లోన్ ఇచ్చింది, లోన్ కట్టలేని ఇప్పుడు ఆ భూమిని తిరిగి అమ్ముదామని చూస్తుంది, వేలం వేస్తుందంట గవర్నమెంట్ ల్యాండ్.
కానీ అది గవర్నమెంట్ ల్యాండ్ అని తెలుసు.
ఇప్పటికి మేలుకున్నారు అధికారులు.
ఒక్కసారి చూద్దాం దాని గురించి క్లియర్ ఒకసారి.
మళ్ళీ ఎవరో తెలుసా వీళ్ళు? చిన్న చిన్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మన కుమార్ లాంటి వాళ్ళు కాదండి వీళ్ళు మంచి మంచి రాజకీయ నాయకులు. ఎవరు? Butta Renuka, మాజీ ఖమ్మం ఎంపీ. బోగస్ పత్రాలతో lic హౌసింగ్ ఫైనాన్స్ నిధుల స్వాహ. Butta Renuka, బుట్టా నీలకంఠ శివ ఏడు వందల కోట్లకు ఎసరు పెట్టారా? రాజకీయ రంగుతో వీరు చెప్పు చేతుల్లో పనిచేసిన రిజిస్ట్రేషన్ల శాఖ. తెలంగాణ ప్రజల ఆస్తిని అడ్డగోలుగా దోచుకున్న ఆంధ్ర నాయకులు. ప్రొహిబిటెడ్ ల్యాండ్పై రుణం మంజూరు చేసిన వైనం. ఏకంగా ప్రభుత్వ భూమిని వేలవేటుకు సిద్ధమైన lic హౌసింగ్ ఫైనాన్స్ సంస్థ. E D, C B I, A C B, C V C, banking విజిలెన్స్కు పెను సవాలుగా మారనున్న కుంభకోణం. ఏడు వందల కోట్లంట. వామ్మో, చూసారా, ఏడు వందల కోట్లంట ఇది. రంగారెడ్డి జిల్లా ఖానామెట్లో జరిగిన భారీ భూ స్కామ్. బ్యాంక్, ఫైనాన్స్, రిజిస్ట్రేషన్, నకిలీ పత్రాలు సృష్టించిన వ్యక్తులపై పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేసిన చేసి వాస్తవాలను ఆధారాలతో సహా మీ ముందుకు తేబోతుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. అతి త్వరలో మీ ముందు బయటపెట్టబోతున్నాం అండి. ఎక్కడ దాని సర్వే నెంబర్ ఏంటి, ఎవరు రిజిస్టర్ అప్పుడు లోన్ అప్రూవ్ చేసింది ఎవరు, ఇప్పుడు తిరిగి వేలం వేయబోతుంది ఎవరు, ఈ వెనకాల నడిపిన శాఖ మన ఈ అంత జరుగుతున్న చూస్తున్న రెవెన్యూ అధికారులు ఎవరు, ఈ తహసీల్దార్ ఎవరు, ఈ మొత్తం వెనకున్న కథ నడిపింది ఎవరు, ఆ ఎంపీ ఎవరు, ఎంపీ భర్త చేసిన ఎవరెవరిని మేనేజ్ చేశారు, ఇవన్నీ కూడా పూర్తి ఆధారాలతో అతి తొందరలో మీ ముందు పెట్టబోతున్నాం Aadab Hyderabad ద్వారా.